Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel Wall Poster. So రెండు వేల ఇరవై ఏడు అనేది మన ఇండియన్ ఇండస్ట్రీకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, స్పెషల్గా మన తెలుగు ఇండస్ట్రీకి. నాకు తెలిసి మన తెలుగు ఇండస్ట్రీ టాప్ హీరోస్ ఎవరైతే ఉన్నారో టాప్ హీరోస్ అందరూ కలిపి బాక్స్ ఆఫీస్ దగ్గర ఓన్లీ తెలుగు ఇండస్ట్రీ నుంచే టాప్ హీరోసే ఒక ఇరవై ముప్పై కోట్లను వసూలు చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన టాప్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సినిమాలన్నీ కూడా పాన్ వరల్డ్ సినిమాలు రావడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి హీరో దగ్గర నుంచి మ్యాక్సిమం రెండు రెండు సినిమాలు రెండు వేల ఇరవై ఏడులో మనకు చూసే అవకాశం దొరుకుతుంది, మ్యాక్సిమం దొరికే అవకాశం ఉంది. అన్ని వీలైతే కొందరు హీరోలు ఈ మూడు సినిమాలు కూడా చూసే అవకాశం ఉంది. అది టాప్ హీరోలది, టాప్ హీరోలే. మరి ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ముందు వీడియోని లైక్ కొట్టి అయితే కంటిన్యూ చేయండి. ముందుగా ఫస్ట్ ఫస్టే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. So power star Pawan Kalyan గారి తర్వాత సినిమా ఎవరైతే ఉందంటే stylish director Surender Reddy. So Surender Reddy సినిమాతో ఒక ప్రాజెక్ట్ అయితే ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ అనేది విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తా అని చెప్పి సురేందర్ రెడ్డి చెప్పడం జరిగిందంట. సో ఏంటంటే సురేందర్ రెడ్డి అలా చెప్పాడు కాబట్టి ఈజీగా ఈ సినిమా షూటింగ్ అనేది ఇప్పుడు తొందరలోనే స్టార్ట్ అవుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి నాకు తెలిసి కంప్లీట్ అయిపోయి కూడా ఈ సినిమా అనేది రెండు వేల ఇరవై ఏడులోనే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ ఇయర్లో వచ్చే అవకాశం లేదు, బట్ రెండు వేల ఇరవై ఏడులో వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఓజీ సినిమాకి సంబంధించి ఓజీ పార్ట్ టూ ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించి స్టోరీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందంట. బట్ ఏంటంటే ఆ సినిమా కూడా ఈ ఇయర్లో కానీ నెక్స్ట్ ఇయర్లో కానీ షూట్ చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులోనే ఎండింగ్లో కానీ ఆ మిడ్లో కానీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజెంట్ సుజిత్ నానిగారితో ఒక సినిమా తీస్తున్నారు కాబట్టి, నానిగారితో ఒక సినిమా తీయాలి కాబట్టి ఆ మధ్యలో నాకు తెలిసి రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్లో పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు రీసెంట్గా వినిపిస్తున్న బజ్ ఏంటంటే హరిహర వీరమల్లు మూవీకి సంబంధించి ఆ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్కి సంబంధించి స్టోరీ కూడా కంప్లీట్ అయిపోయిందంట. జస్ట్ కళ్యాణ్ గారికి వినిపించాలి అంతే. కాకపోతే ఆయన డేట్స్ ఖాళీగా దొరుకుతాయా లేదా అనేది అక్కడ కొంచెం పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉండబోతుంది. దాంతోపాటు నెక్స్ట్ అన్ని అవకాశం కుదిరితే చాలా తక్కువ రోజుల్లో సినిమా తీసే అనిల్ రావిపూడి, సో అనిల్ రావిపూడి దర్శకత్వంలో కూడా సినిమా ఉండబోతుంది. బట్ ఓవరాల్గా ఏంటంటే రెండు వేల ఇరవై ఏడులో పవన్ కళ్యాణ్ గారిది ఈ సినిమాలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఒకటి సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఆ సినిమా నాకు తెలిసి ఆ స్టార్టింగ్లోనే వచ్చే అవకాశం ఉంది, రెండు వేల ఇరవై ఏడు స్టార్టింగ్లోనే వచ్చే అవకాశం ఉంది. ఎండ్ కల్లా నాకు తెలిసి ఓజీ టూ షూటింగ్ కంప్లీట్ చేసుకుంటే మిడ్లో వచ్చే అవకాశం లేదు, బట్ ఎండింగ్లో అయితే వచ్చే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఏడులో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రెండు సినిమాలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ మహేష్ బాబు గారి గురించి మాట్లాడుకుందాం. మహేష్ బాబు గారు ఒక్క సినిమానే అది ఖచ్చితంగా పది సినిమాలకు సమానం. అది అది Varanasi cinema pan world scale మీద రాబోతుంది. దాదాపు నూట ఇరవై దేశాల్లో సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ సినిమా ఒకటి రాబోతుంది. ఎందుకంటే మహేష్ బాబు గారి తర్వాత సినిమా ఎవరితో ఉంటుందో తెలియదు. ఇప్పటికున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సందీప్ రెడ్డి వంగాతో ఉండబోతుంది అని తెలుసు. కాకపోతే సందీప్ రెడ్డి వంగ డేట్స్ ఏ విధంగా ఉంటాయి, స్పిరిట్ స్పిరిట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ అల్లు అర్జున్ సినిమా ఉంది. నాకు తెలిసి మాక్సిమం మహేష్ బాబుతో తీసే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. డబుల్ సినిమా ఏదైతే ఉందో మహేష్ బాబుతో తీసే అవకాశం ఉంది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు లైనప్ చూస్తే ఫస్ట్ ప్రభాస్ గారి స్పిరిట్ ఉంది, స్పిరిట్ తర్వాత బన్నీ సినిమా ఉంది.
ఎనిమల్ సారీ ఎనిమల్ పార్క్ ఉంది. ఎనిమల్ పార్క్ తర్వాత బన్నీతో సినిమా ఉండబోతుంది. కాకపోతే బన్నీ డేట్స్ కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి మరి ఆ మిడ్లో మహేష్ బాబుని ఏమైనా కవర్ చేస్తారా లేదా అని చూడాలి. ఎందుకంటే Sandeep Reddy Vanga cinema just four months, five months, six months అంతకంటే ఎక్కువ తీయడు కాబట్టి మరి ఆ మధ్యలో మహేష్ బాబు గారిని ఏమైనా కవర్ చేస్తారా లేదా అని చూడాలి. కానీ మాక్సిమం రెండు వేల ఇరవై ఏడులో మహేష్ బాబు గారిది ఒకే సినిమా, అది వారణాసి, మనందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా వచ్చినప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు గల్లంత అయిపోవడం కామన్. ఇక నెక్స్ట్ వచ్చేసి మన ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఎన్టీఆర్ గారు డ్రాగన్ పార్ట్ వన్ సినిమా అనేది ఇదే ఇయర్ రెండు వేల ఇరవై ఆరులోనే ఎండింగ్ వరకు వచ్చే అవకాశం ఉంది. లేదు అంటే రెండు వేల ఇరవై ఏడులో Dragon part one, part two, వీలైతే దేవర పార్ట్ టూ కూడా వచ్చే అవకాశం ఉంది. రీసెంట్గా మేకర్స్ ప్రకటించారు, మే నుంచి దేవరకు సంబంధించిన షూటింగ్ స్టార్ట్ అవుతుంది. పార్ట్ టూకి సంబంధించి సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి మూడు సినిమాలను ఒక ఇయర్లో తీసుకొచ్చే బదులు డ్రాగన్ పార్ట్ వన్ని ఈ ఇయర్ తీసుకొచ్చి డ్రాగన్ పార్ట్ టూని, దేవర పార్ట్ టూని రెండు వేల ఇరవై ఏడులో తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే డ్రాగన్ అనేది మనకి పాన్ వరల్డ్ స్కేల్ పైన రాబోతుంది కాబట్టి ఈ సినిమా కూడా రిలీజ్ అయినప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే కలెక్షన్స్ అయితే సొంతం చేసుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈ లిస్ట్లో వచ్చేసి ప్రభాస్ గారు. ప్రభాస్ గారి అన్ని అనుకున్నట్టు జరిగితే నాకు తెలిసి నెక్స్ట్ మూడు మూడు సినిమాలు వచ్చే అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఏడులో. మనకు స్పిరిట్ సంబంధించిన డేట్ ఆల్రెడీ వచ్చేసింది మార్చ్ ఫిఫ్త్ అని. So Spirit movie March release కావడం జరుగుతుంది, ఒక సినిమా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ సినిమా వచ్చేసి ఫౌజీ, ఆ సినిమా కూడా ఆగస్ట్ ఆ టైంలో వచ్చే అవకాశం ఉంది ఆ సినిమా అయితే. ఇక ఎండింగ్లో ఒకవేళ వస్తే డిసెంబర్ టైంలో కల్కి సినిమా వచ్చే అవకాశం ఉంది, కల్కి పార్ట్ టూ. ఎందుకంటే ప్రజెంట్ ప్రభాస్ గారు కల్కి, స్పిరిట్ ఇంకా ఫౌజీ ఈ మూడు సినిమాలకు సంబంధించిన షూటింగ్ని రెగ్యులర్గా చేయబోతున్నారు. ఈ ఇయర్లో నాకు తెలిసి మూడు సినిమాలకు సంబంధించిన షూటింగ్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ అన్ని కుదిరితే మూడు సినిమాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్టార్టింగ్లో స్పిరిట్ వస్తుంది మార్చ్లో, తర్వాత ఆగస్ట్లో ఫౌజీ వచ్చే అవకాశం ఉంది, ఎండింగ్లో కల్కి వచ్చే అవకాశం ఉంది. అలాగే మనకు ఈ ఇయర్ ఎండ్ ఎండ్ అయిపోయిన తర్వాత టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో సలార్కి సంబంధించిన షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. బట్ రెండు వేల ఇరవై ఏడులో నాకు తెలిసి ప్రభాస్ గారి గురించి ప్రభాస్ గారి దగ్గర నుంచి అన్ని వీలైతే మూడు సినిమాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ ఈ లిస్ట్లో వచ్చేసి రామ్ చరణ్. సో రామ్ చరణ్ గారిది ప్రజెంట్ పెద్ద సినిమా షూట్ అవుతుంది. పెద్ద సినిమా అయిపోయిన తర్వాత నెక్స్ట్ సుకుమార్ గారితో సినిమా ఉంది. సుకుమార్ గారి సినిమా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులోనే వచ్చే అవకాశం ఉంది. బట్ ఏంటంటే ఓవరాల్గా ఒక సినిమా వచ్చే అవకాశం ఉంది అని అనిపిస్తుంది. బట్ సుకుమార్ గారి సినిమా కాకుండా అనిల్ రావిపూడితో కూడా ఒక సినిమాని అయితే ప్లాన్ చేస్తున్నారు రామ్ చరణ్ గారు కాబట్టి సో రామ్ చరణ్ గారి రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంటే ఉంటుంది మ్యాక్సిమం, లేదంటే ఒక సినిమా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సుకుమార్ గారి సినిమా అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ మిగతా ఏదైనా సినిమా వస్తుందా లేదా అనేది మాత్రం చూడాలి. ఇక బన్నీ దగ్గర నుంచి కూడా రెండు సినిమాలు రావడం జరుగుతుంది. ఒకటి double A twenty two, double A twenty two అనేది మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సమ్మర్ని బేస్ చేసుకుని ఆ సినిమా రావడం జరుగుతుంది. అట్లీ దర్శకత్వం, ఆ సినిమా కూడా పాన్ వరల్డ్ స్కేల్ పైన రాబోతుంది. ఆ సినిమా కూడా దాదాపుగా నూట ఇరవై దేశాల పైగా రిలీజ్ కావడం జరుగుతుంది. సైన్స్ ఫిక్షన్ అలాంటివి మిక్స్ చేసి ఆ సినిమాని తీస్తున్నారు కాబట్టి ఆ సినిమా కూడా వచ్చిన రోజు మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే కలెక్షన్స్, లాంగ్ రన్లో కూడా అదిరిపోయే కలెక్షన్స్ సొంతం చేసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ సినిమా ఏంటంటే లోకేష్ కనకరాజ్తో. లోకేష్ కనకరాజ్ కూడా సేమ్ సందీప్ రెడ్డి వంగ లాగానే మన తెలుగులో పూరి జగన్నాథ్ గారు, సందీప్ రెడ్డి వంగ ఈ మనకు తమిళకి సంబంధించిన లోకేష్ కనకరాజ్, వీళ్ళు ఏంటంటే సినిమాలు చాలా ఫాస్ట్గా తీస్తారనమాట. ఎక్కువ తీసుకోరు, టైం ఎక్కువగా తీసుకోరు, చాలా ఫాస్ట్గా సినిమాల్ని కంప్లీట్ చేస్తారు. కాబట్టి లోకేష్ కనకరాజ్ కూడా నాకు తెలిసి ఒక నాలుగు ఐదు నెలల్లో సినిమాని కంప్లీట్ చేస్తాడు. ఎందుకంటే డబుల్ ఏ ట్వంటీ టూ అనేది ఈ మార్చ్ ఏప్రిల్ కల్లా షూటింగ్ అయిపోయే అవకాశం ఉంది. తర్వాత double A twenty two double A twenty three కూడా లోకేష్ కనకరాజ్ సినిమా ఇదే ఇయర్లో అయిపోతే double A twenty two double A twenty three అనేది రెండు వేల ఇరవై ఏడులో వస్తుంది. మరి ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ సినిమా కోసం కొద్దిగా వెయిట్ చేయాలి. అప్పటి అప్పటి లోపల నాకు తెలిసి పుష్ప త్రీని కంప్లీట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అల్లు అర్జున్ కూడా రెండు వేల ఇరవై ఏడులో రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మ్యాక్స్ టు మ్యాక్స్ రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ మహేష్ బాబు గారిది ఒక సినిమా వస్తుంది, ఎన్టీఆర్ గారిది రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభాస్ గారిది కూడా రెండు లేకపోతే మూడు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆర్సీది వచ్చేసి రామ్ చరణ్ గారిది ఒక సినిమా వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం నాకు తెలిసి ఒక సినిమా వచ్చే అవకాశం ఉంది. అండ్ బన్నీ రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉంది. అంటే తెలుగు ఇండస్ట్రీ నుంచే దాదాపుగా మన ఒక్కొక్క హీరోలు రెండు రెండు సినిమాలు రాబోతున్నాయి, టాప్ హీరోలు. అంటే ఒక్కొక్క సినిమా కనీసం ఒక్కొక్క సినిమా కనీసం వెయ్యి కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది అనుకున్నా. ఎందుకంటే ప్రతి సినిమా పాన్ వరల్డ్ స్కేల్ పైన వస్తుంది కాబట్టి ఒక్కొక్క సినిమా వెయ్యి కోట్లను వసూలు చేస్తుంది అనుకున్నా కానీ, ప్రతి సినిమా వెయ్యి కోట్లు వసూలు చేస్తుందన్నా కానీ మన తెలుగు హీరోల బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ఆల్మోస్ట్ పదివేల కోట్లు అవబోతుంది. ఆ సినిమా వెయ్యి కోట్లు అనుకుంటేనే. ఆ సినిమాలు ఇంకా వారణాసి లాంటి సినిమా ఉంది, డ్రాగన్ లాంటి సినిమా ఉంది, స్పిరిట్ ఉంది, ఇవన్నీ పాన్ వరల్డ్ స్కేల్ సినిమాలు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాలు box of double twenty two box office దగ్గర రిలీజ్ అయినప్పుడు వెయ్యి కోట్లు కాదు అంతకు మించి వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో ఓన్లీ టాలీవుడ్ ఇండస్ట్రీ టాప్ హీరోల బాక్స్ ఆఫీస్ అనేది పదివేల నుంచి ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్ల వరకు ఈజీగా చేరుకుంటుంది. అది మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్కేల్ అలా పెరిగింది, బడ్జెట్ అలాగా పెరిగింది, మన స్టోరీ అలా పెరిగింది, మన హీరోలు గ్లోబల్ వైజ్గా వెళ్ళిపోయారు, మన డైరెక్టర్లు గ్లోబల్ వైజ్గా వెళ్ళిపోయారు. కాబట్టి ఇది టాలీవుడ్కి తెలుగు ఇండస్ట్రీకి ఖచ్చితంగా సాధ్యమే. కాబట్టి సో ఫైనల్గా రెండు వేల ఇరవై ఏడులో మన టాప్ హీరోల నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి రెండు రెండు సినిమాలు వచ్చే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఆ సినిమాలు అన్ని వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే విజయాన్ని సొంతం చేసుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకున్న సినిమాలో మీ ఒపీనియన్ చెప్పండి, మీరు ఏ సినిమా కోసం ఎక్కువగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనేది. సో ఫైనల్గా మన వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.